ఈ నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు నంద్యాల పట్టణం టెక్కే మార్కెట్ యార్డ్ నందు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డ్ నందు ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సంస్కృతి సాంప్రదాయాలను బలోపేతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విశ్వహిందూ పరిషత్ నంద్యాల నగర అధ్యక్షురాలు సుహాసిని రెడ్డి తెలిపారు. మొదటి బహుమతి ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలు, మూడవ బహుమతి రెండు వేలు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులను అందజేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార విహెచ్పి సహకార్యదర్శి సిరిగిరి కృష్ణ, మాతృశక్తి విభాగ్ కోవెలకుంట్ల దేవి, బజరంగ్ దళ్ సంయోజక్ మురళీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. అందరికీ నమస్తే. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సంబరాలను పురస్కరించుకొని పన్నెండవ తారీఖు సోమవారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు మార్క్ టెక్కే మార్కెట్ యార్డు నందు ముగ్గుల పోటీలు నిర్వహించుటకు అందరినీ ఆహ్వానిస్తున్నాము. పేరు పేరున నంద్యాల చుట్టుపక్కల పరిసర ప్రాంత మహిళా మూర్తులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మొదటి బహుమతికి ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతికి మూడు వేల రూపాయలు, రెండవ మూడవ బహుమతికి రెండు వేల రూపాయలు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా కన్సలేషన్ ప్రైజ్ కింద కూడా ఇవ్వబడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆసక్తి గల వారు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సంప్రదించగలరు. ఒకవేళ పేరు నమోదు చేసుకోలేకపోయినా కూడా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల లోపు ఎవరైతే వస్తారో వారికి కూడా ముగ్గుల పోటీలో అనుమతించబడుతుంది. ఈ ముగ్గుల పోటీలకు ఎటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. సాంప్రదాయాలతో పాటు మన సంస్కృతి వైభవాలను బలోపేతం చేయడం కోసం ఈ స- ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొనగలరు.
విశ్వ ఆ, విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. అనగా పన్నెండో తేదీ సోమవారము తొమ్మిది గంటలకు ప్రతి మహిళ అక్కడికి తొమ్మిది గంటల లోపల వచ్చి ప్రతి ఒక్కరూ పేరు నమోదు చేసుకొనవలెను. ప్రతి ఒక్కరికి కూడా ముగ్గు వేసిన వారికి కూడా ప్రైజులు, ఫస్ట్ ప్రైజు ఐదు వేలకు గాను, రెండో ప్రైజు మూడు వేలు, మూడో ప్రైజు రెండు వేలు. కాబట్టి మీరు ఈ టెక్కె మార్కెట్ యార్డ్లో ప్రతి మహిళ వచ్చి మన టెక్కెలో వచ్చి ముగ్గులు వేయవలసిందిగా కోరుచున్నాను.